ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. 147వ కీర్తన 14వ వచనము. నీ సరిహద్దులలో సమాధానం కలుగజేయువాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. సమాధానం కలుగజేసేవాడు దేవుడై ఉంటున్నాడు. మంచి గోధుమలతో దేవుడు మనల్ని తృప్తిపరుస్తాడు. మనకు కావాల్సిన ఇవులన్నీ అనుగ్రహిస్తాడు. మనల్ని పోషించే దేవుడై ఉంటున్నాడు. శ్రేష్టమైన ఆశీర్వాదములు దేవుడు మనకు దయచేస్తాడు. ప్రతి అక్కరాలు కూడా దేవుడు తీరుస్తాడు. ప్రతి అవస్థలు కూడా దేవుడు తీర్చే దేవుడై ఉంటున్నాడు. మనకేమేం కావాలో దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనకు అన్నీ కూడా దేవుడు సమకూర్చే దేవుడై ఉంటున్నాడు. ప్రతిదినం దేవుని సన్నిధిలో మనం మొరపెట్టేవారిగా ఉండాలి. దేవునితో మన సహవాసం కలిగి ఉండాలి. దేవుడు ఇచ్చిన మేళ్ళను బట్టి దేవుని స్తుతించేవారుగా, ఆరాధించేవారుగా, ఘనపరిచేవారుగా మనము ఉండాలి. దేవుడు మనకు మేలు చేస్తాడు. మనకు సహాయం చేసే దేవుడు అంటున్నాడు. మనకు క్షేమాన్ని అనుగ్రహిస్తాడు. మనల్ని తృప్తిపరిచే దేవుడు అంటున్నాడు. మేలుల చేత దేవుడు మనల్ని తృప్తిపరుస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు తండ్రి. మాకు సమాధానం కలుగజేసే దేవుడవు నాయన. అయా తండ్రి, మంచి గోధుమలతో ప్రభా మమ్మల్ని తృప్తిపరిచే దేవుడవు నాయన. శ్రేష్టమైన ఆశీర్వాదాలు మాకు అనుగ్రహించే దేవుడవు నాయన. మమ్మల్ని పోషించేవాడు నాయన. ప్రతి అక్కరాలు తీర్చే దేవుడు నాయనకు స్తోత్రాలు ప్రభా. మేలు చేసే దేవుడవు నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు నాయన. ప్రతిదినం ప్రభా నాయన చేస్తున్న మేలును బట్టి ప్రభా అయ్యా నిన్ను స్తుతించేవారుగా మేము ఉండాలి ప్రభా. అసలు మొరపెట్టేవారుగా మేము ఉండాలి. దేవానికి స్తోత్రాలు తండ్రి. అయ్యా నీకు వందనాలు. మా దేశానికి అనుకరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచే ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను బట్టి స్వస్థపరచు ప్రభా. తనకి ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించు దీవించిన ఆయన నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రికి వందనాలు. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలం వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన రీతిగా మనల్ని సంతృప్తి పరుస్తాడు, మేలుల చేత నింపుతాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.